దేశంలో రెండో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్‌పోర్టు రెడీ చేసిన ఏకైక సీఎం నారా చంద్రబాబు నాయుడు విజన్, కృషి. ముంబై మహానగరంలో ఈ మధ్యే రెండో ఎయిర్‌పోర్టు పూర్తయింది. కానీ ఈ విమానాశ్రయం ఎప్పుడు ప్లాన్ చేశారో తెలుసా? 90వ దశకంలో. అంటే దేశ ఆర్థిక రాజధానిలో ఎయిర్‌పోర్టు నిర్మాణానికి పాతికేళ్లకు పైగా సమయం పట్టింది. బెంగళూరులో రెండో విమానాశ్రయం నిర్మాణం కోసం అక్కడి ప్రభుత్వాలు పదేళ్ల నుంచి సరైన స్థలం కోసం అన్వేషిస్తున్నాయి. ఎప్పుడు ప్రారంభం అవుతుందో, ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. కానీ విశాఖపట్నంలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ నిర్మాణం పూర్తయింది. ట్రయల్ రన్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. 6 నెలల్లో కమర్షియల్ ఆపరేషన్స్ ప్రారంభం అవుతాయి. ముంబై, బెంగళూరుకు దశాబ్దాలు పట్టిన పని విశాఖలో రెండేళ్లలోపే పూర్తయిందంటే ఆ సక్సెస్ వెనుకున్న one and only person AP CM Nara Chandrababu Naidu. Telangana విభజన తర్వాత కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న చంద్రబాబు భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్టు నిర్మించాలని 2016లోనే ప్లాన్ చేశారు. కేంద్రం నుంచి అన్ని అనుమతులు తీసుకొచ్చి భూసేకరణ పూర్తి చేసి 2019లో విమానాశ్రయం పనులు ప్రారంభించారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎయిర్పోర్ట్ వర్క్ని ఆపేసింది. 2023లో అప్పటి సీఎం జగన్ మరోసారి శంకుస్థాపన చేశారు. కానీ పనులు ముందుకు వెళ్లలేదు. 2024లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు భోగాపురం ఎయిర్పోర్టు పనులను పరుగులు పెట్టించారు. కేవలం ఏడాదిన్నర సమయంలోనే అత్యుత్తమ ప్రమాణాలతో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మాణం పూర్తి చేసిన రికార్డు ముఖ్యమంత్రి చంద్రబాబుకే సొంతం. ఉమ్మడి రాష్ట్రంలో 5,000 ఎకరాల శంషాబాద్లో గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ plan చేసింది కూడా అప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు. ఇంత భారీ ఎయిర్పోర్ట్ ఎందుకని ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా లెక్క చేయకుండా కేంద్ర ప్రభుత్వం చుట్టూ తిరిగి ఢిల్లీ నుంచి అనుమతులు తీసుకొచ్చి నిధులు సాధించి భూసేకరణ పూర్తి చేసి పనులు ప్రారంభించారు. తర్వాత ప్రభుత్వం మారిన బాబు ప్లాన్ ప్రకారమే విమానాశ్రయ నిర్మాణం జరిగింది. పాతికేళ్ల తర్వాత ఇప్పుడు ప్రయాణికుల సంఖ్య, విమానాల ట్రాఫిక్ భారీగా పెరిగిన హైదరాబాద్కి మరో ఎయిర్పోర్ట్ అవసరం రాలేదు. అది చంద్రబాబు విజన్ అంటే. కల కనాలి, దాన్ని సాధించాలి అని అంటారు మాజీ రాష్ట్రపతి రాకెట్ మ్యాన్ అబ్దుల్ కలాం. ముందు చూపుతో, ఒక విజన్తో ఫ్యూచర్ని ముందే చూసి భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ప్లాన్ చేయడంతో పాటు ప్లాన్ ప్రకారం పని పూర్తి చేస్తారు నారా చంద్రబాబు నాయుడు. అందుకే ఎన్ని విమర్శలు చేసినా ఆయన పనికి ప్రజలతో పాటు ప్రత్యర్థులు కూడా ఫుల్ క్రెడిట్స్ ఇస్తారు. చంద్రబాబు విజన్కి ప్రతిరూపం ఆయన కృషి, పట్టుదలకు తాజా నిదర్శనం విశాఖపట్నంలో నిర్మాణం పూర్తి చేసుకున్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
చంద్రబాబు ఖాతాలో ఇది రెండో గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్టు. బాబుగారి ఊపు చూస్తుంటే త్వరలో అమరావతిలోనూ, తర్వాత తిరుపతిలోనూ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్‌పోర్టు నిర్మించడం ఖాయంగా కనిపిస్తోంది.